విన్నపం సార్. సార్ సార్ మేము 30, సార్ దయచేసి చిన్న విన్నపం సార్, డిప్యూటీ సీఎం గారికి.
ఒక్క నిమిషం అమ్మా, వేరే వాళ్ళ
మేము 34 మంది ఉన్నాం సార్. దయచేసి మమ్మల్ని కన్సిడర్ చేయమని మేము కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ ఏమైందంటే, ఒక్క నిమిషం అమ్మా, నేను చెప్పేది.
34 మేము చేయని తప్పుకి మేము అనుభవిస్తున్నాం సార్ ఈరోజు.
యాక్చువల్లీ సార్, మీరు 660 మందికి రెగ్యులరైజ్ చేయమని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు సార్.
దయచేసి
అందులో 30 మందికి క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా వాళ్ళు ఆ జాబుల్లో ఉన్నారు. సో దానివల్ల మనము వాళ్ళని రెగ్యులరైజ్ చేయలేకపోయాం. రెగ్యులరైజ్ అంటే మన ఎస్ఆర్డిఎస్ కింద తీసుకోలేకపోయాం sir, because they don't have qualification, they don't have proper certificate.
కొంతమంది Qualification కూడా ఉంది సార్ అందులో Sir.
Sir, క్వాలిఫికేషన్ వాళ్ళకి ఇచ్చేద్దాం. Okay, please come and meet me office.
ఉన్న వాళ్ళకు కూడా మీరు పెద్ద మనసు చేసుకొని వాళ్ళకు తగ్గట్టుగా ఇస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పారు సార్.
Okay,
దయచేసి కన్సిడర్ చేయండి సార్. వాళ్ళు ఎవరో చేసిన తప్పుకి మేము బాధ్యులు కాదు సార్.
అంటే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ చేస్తాం సార్.
దయచేసి రిక్వెస్ట్ సార్.
ఓకే.
34 మంది సార్, మొత్తం జిల్లాలో ఉన్న వాళ్ళంతా బాగుపడ్డారు సార్. మేము ఒక్కటే 34 మంది మాత్రమే ఈ రకంగా ఉన్నాం సార్. ఒక దయచేసి కన్సిడర్ చేయండి sir, please sir.
Thank you. Mike. Thank you అండి.